Friends, welcome to Rishucreations. Friends, ఇక ఈరోజు కథ అయితే చాలా చాలా బాగుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే సంధ్య ఉరి వేసుకుంటూ ఉండడంతో ఇక వాళ్ళమ్మ గోలగోల చేస్తూ ఉంటుంది. అందరు ఇక డోర్ దగ్గరకు వచ్చి సంధ్య డోర్ తెరవమ్మా అని అంటుండడంతో నేను తెరవను, అసలు నేను బ్రతికుండడానికి నాకంటూ ఏం అర్థం ఉందని అని చెప్పి ఉరి వేసుకోబోతూ ఉండంగా ఇక యష్ అయితే డోర్ పగలగొట్టి లోపలికైతే అందరు వెళ్తారు. ఆ తర్వాత సంధ్యని కిందకి దించి ఏంటి పిచ్చి పని అని చెప్పి దాము అంటూ ఉంటే, నేనెందుకు ఇంకా బ్రతికుండాలత్తా, నాకు అసలు ఇంట్లో ఏముందని చెప్పి అని అంటుండడంతో వాళ్ళమ్మ యష్ బాబు పిల్లలే లేనప్పుడు ఇక నువ్వెందుకు నా జీవితంలో అని చెప్పి అన్నారు అని చెప్పి అంటుంది. దాంతో యష్ నువ్వు అలా అన్నావరా అని దాము అడుగుతుంటే, అవునమ్మా నేను సంధ్యని పెళ్లి చేసుకోవాలి అని నువ్వు చెప్తే నేను ఒప్పుకుంది పిల్లల కోసం, ఇప్పుడు పిల్లలే లేనప్పుడు నాకెందుకమ్మా ఈ పెళ్ళి అని అంటుండడంతో ఏంట్రా నువ్వు అలా మాట్లాడావని చెప్తుండడంతో తనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దాము సంధ్య తనేదో ఇప్పుడు పిల్లలు దూరం అయ్యారని బాధలో ఉన్నాడు, నువ్వేం పట్టించుకోకమ్మా, అయినా నువ్వు ఇలా చేసుకుంటావని నేను అస్సలు అనుకోలేదు అని అంటుండడంతో ఇక దాము నేను నీకు మాటిస్తున్నాడు, ఒకవేళ నా కొడుకు పెళ్ళంటూ జరిగితే వాడి జీవితంలోకి భార్య అంటూ వస్తే అది నువ్వే అని చెప్తుండడంతో చంద్ర అక్కడి నుంచి చీదరించుకొని వెళ్ళిపోతాడు. ఇక దాము నేను నీకు మాటిస్తున్నానని నా చేతిలో చేయివే, ఇంకెప్పుడు ఇలా చేసుకోనని అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇక వాళ్ళమ్మ మీ అత్తగారే మాటిస్తున్నారు కదే, వా చేతిలో చేయి వేసి చెప్పవే, ఇంకెప్పుడు ఇలాంటి అఘాయిత్యం చేసుకోనని చెప్పవే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇక సంధ్య తన చేతిలో చేయి వేయడంతో దాము ఇప్పుడు నాకు మనసు కుదుట పడింది, ఇంకెప్పుడు ఇలాంటి ప్రయత్నాలు చేయొద్దు అమ్మ మధు, తనని కాస్త కనిపెట్టుకొని తనకి ధైర్యం చెప్పమ్మా అని దాము వెళ్ళిపోతుంది. ఇక ఇక మధు భర్త తేజ కూడా వెళ్ళిపోవడంతో ముగ్గురు డోర్ వేసుకొని గట్టిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక మధు, సంధ్య నేను నీకు యాక్టింగ్ చేయమంటే జీవించేసావు కదా, నువ్వు నిజంగానే ఉరి ఎక్కడ వేసుకుంటావు అని నేనే అసలు భయపడ్డానని అంటుంటే, నా జీవితంలో యష్ అబ్బి నాకు ఒక కళ, అతనే లేకపోతే నేను ఎందుకు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మధు సూపర్గా యాక్టింగ్ చేసావు, ఇప్పుడు స ఎలాగైనా సింధు ప్లాన్ యష్కి నిన్ను దూరం చేయడం, అది ఆ ప్లాన్ని మనం తిప్పి కొడుతూ నువ్వు యష్ జీవితంలోకి రావాలి, మనం దానికంటే ముందుగానే దాని ప్లాన్లు పసిగొట్టి మనం కూడా ప్లాన్లు వేయాలని చెప్పి ముగ్గురు నవ్వుకుంటూ మాట్లాడుకుంటారు. ఇక సీన్ కట్ చేస్తే సింధు పిల్లలకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇక పిల్లలు వద్దమ్మా చాలు కడుపు నిండిందని అంటుండడంతో అప్పుడేనా ఎంత తింటే పిల్లలు అంత ఎదుగుతారని చెప్పి ఇక నానమ్మ ముద్ద, తాతయ్య ముద్ద, అమ్మ ముద్ద అని పెడుతూ ఉంటుంది. ఇక పిల్లలు మరి నాన్న ముద్ద పెట్టవా అమ్మ అని అంటుంటే ఇప్పుడు పెట్టబోయేది మీ నాన్న ముద్దే అని చెప్పి పిల్లలకైతే భోజనం తినిపిస్తుంది. ఆ తర్వాత శశి అమ్మ మనం ఆడుకుందామా అని అడుగుతూ ఉంటే రిషి అమ్మకి బాలేదు కదా మన ఇద్దరం ఆడుకుందాం పదా అని చెప్తూ ఉంటే సింధు పర్లేదు నేను కూడా మీతో ఆడతాను, మీ సంతోషమే నా సంతోషం అని చెప్పి ఇక కళ్ళకు గంతలు కట్టుకునే ఆట ఆడుకుంటూ ఉంటారు.
ఇక పిల్లలిద్దరూ ఇక సింధు కళ్ళకు గంతలు కట్టి ఇక దొరకకుండా అటు ఇటు పరిగెడుతూ ఉంటారు. ఇక ఒకసారి ఇంకా ఒక పక్కకి వెళ్ళి దాక్కొని ఇక పిలుస్తూ ఉంటారు. ఇక సింధు నన్ను ఆట పట్టిస్తున్నారా, నేను మిమ్మల్ని పట్టించుకోలేనని పట్టుకోలేనని అనుకుంటున్నారా అని చెప్పి ఇక వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలో అలా కింద పడిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికైతే యష్ పిల్లల్ని చూడటానికి వస్తాడు. ఇక సింధు అలా పడబోతూ ఉంటే సింధుని వెళ్ళి పట్టుకుంటాడు. దాంతో సింధు ఎవరా అని చెప్పి తడుముతూ ఇక కళ్ళకు గంతలు తీసేసరికి యష్ ఉంటాడు. ఇక సింధు అలా యష్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక యష్ కూడా సింధు వైపు చూస్తూ ఉంటాడు. అంతలో పిల్లలు నాన్న అని చెప్పడంతో ఇక యష్ నేను వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను అని వెళ్తూ ఉంటే సింధు అలాంటిదేం లేదు యష్, నువ్వు పిల్లలతో టైం స్పెండ్ చేయని అంటున్నా కూడా యష్ అయితే బాధగా వెళ్తూ ఉంటే పిల్లలు ఉండు నాన్న ఉండు అని పిలుస్తున్నా కూడా బాధగా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పిల్లలు ఎందుకమ్మా నాన్న వెళ్ళిపోయాడు అని అంటుండడంతో దాంతో ఏమో అయినా మీ నాన్న ఇక్కడికి రాకూడదని మీతో స్పెండ్ చేయకూడదని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా పిల్లలు నాతో పాటు ఉండాలనుకున్నానే తప్ప మీ నాన్న ఇక్కడికి మీకోసం వస్తే నాకు ఏ ప్రాబ్లం లేదని అంటుంది. ఆ తర్వాత పిల్లల్ని లోపలికి తీసుకెళ్తుంది. ఇక యష్ బాధగా రావడంతో వాళ్ళ నాన్న చంద్ర చూసి ఏంట్రా యష్ అలా ఉన్నావని అడుగుతాడు. దాంతో ఇక పిల్లల దగ్గరికి వెళ్ళామని అంటుంటే వెళ్ళాను నాన్న అని అంటాడు. దాంతో మరెందుకు అప్పుడే వచ్చేసావు అని అంటుంటే నాన్న సింధు పిల్లల కోసం చాలా పోరాడింది, నిరాహార దీక్ష దీక్ష చేసింది, టీవీ డిబేట్కి వెళ్ళింది, కోర్టుకి వెళ్ళింది, అవన్నీ తనకి అవన్నీ వాటన్నిటికీ విరుద్ధంగా తనకి పిల్లల్ని దక్కనివ్వకుండా అమ్మ చేస్తుంటే నేను కూడా అమ్మకు సపోర్ట్ చేశాను. కానీ ఇప్పుడు సింధు న్యాయంగా పిల్లల్ని గెలుచుకుంది. ఒకవేళ సింధు పిల్లలకి మీ నాన్న చాలా చెడ్డవాడని చెప్తే అప్పుడు పిల్లల ముందు నా పరువు ఏమవుతుంది అని అంటుండడంతో ఎందుకురా మీ అమ్మలాగా నువ్వు కూడా ఆలోచిస్తున్నావు, సింధు అలా ఎందుకు చెప్తుంది, సింధు అలా ఏం చెప్పదు, మీ నాన్న మీరిద్దరూ మా పిల్లలే అని చెప్తుంది అని చెప్పడంతో ఇక దాము విని ఎందుకు చెప్పదు, తను అలాగే చెప్తుందని చెప్తుంది. ఇక సీన్ కట్ చేస్తే ఇక నెక్స్ట్ రాబోయే కథలో అయితే ఇక యష్ దగ్గరికి పిల్లలు సింధు వస్తారు. నాన్న నువ్వు మాతో పాటే కలిసి ఉండొచ్చు కదా నాన్న అని చెప్పి ఇక దాము అలాగే చంద్ర చూస్తూ ఉంటారు. ఇక యష్ కూడా సైలెంట్గా ఉండడంతో దాము ఒరే యష్ నువ్వు ఒక్కసారి ఇంట్లో నుంచి వెళ్ళావంటే ఇక ఇంట్లోకి రావడం అంటూ ఉండదు, ఇప్పుడే నిర్ణయించుకో, నువ్వు వాళ్ళతో ఉంటావా మాతో ఉంటావా అని చెప్పి దాము గట్టిగా అయితే అంటూ ఉంటుంది. యష్ అయితే ఇక పిల్లల కోసం సింధుతోనే కలిసి ఉంటాడని కూడా అనుకుందాం ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.